ఇది కృష్ణ అంగారమాల, కృష్ణ స్ఫటికమాల అంటారు. ఈ మాల యొక్క లక్షణం ఏంటంటే, ఫస్ట్ ఈ మాల మీరు తీసుకోగానే ఏం చేయాలంటే దీన్ని బాగా గట్టిగా రబ్ చేయాలి. ఇలా ఇలా రబ్ చేసి స్మెల్ చూస్తే మీకు బొగ్గు కాలిన వాసన వస్తుంది. దీని యొక్క ప్రత్యేకత అది. ఇది మెడలో వేసుకోవడం వల్ల ముఖ్యంగా ఏం జరుగుతుంది అంటే మీకు అందము, అలంకారము, దానితో పాటు ఏంటంటే అరిష్టం రాకుండా ఉంటుంది. మిమ్మల్ని ఎవరైనా మోసం చేస్తున్నా, మీకు ఎవరైనా నెగిటివ్ పీపుల్ ఎవరైనా మీ దగ్గరకు వచ్చినా, మీరు ఏదైతే స్మెల్ చూడమని చెప్పాను కదా, ఆ స్మెల్ ఆటోమేటిక్గా మీకు స్మృతిలోకి వస్తుంది. సో ఈ మాల ఏంటంటే ఎప్పుడు మిమ్మల్ని రక్షిస్తుంది. ఇది రక్షణ మాల, కృష్ణ అంగార మాల. మీరు దాదాపుగా సినిమాల్లో చూస్తే సినిమాల్లో ఉండే చాలా పెద్ద పెద్ద యాక్టర్స్ అందరూ కూడా ఇది వేసుకొని ఉంటారు. మీరు డీప్గా ఎప్పుడైనా సినిమాలు చూసేటప్పుడు వాళ్ళ మెడలో ఏ మాల ఉందని చూస్తే ఇదే మాల కనిపిస్తుంది. ఇది కృష్ణ అంగార మాల, కృష్ణ స్ఫటిక మాల. ఇది ప్రత్యేకంగా అందరికి ఇస్తున్నాము. మునుపు యాగాలు చేసినప్పుడు అందరికి ఇచ్చాము, ఇప్పుడు యాగాలు చేసినప్పుడు ఇవ్వట్లేదు. ఇది సపరేట్గా ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి ఎవరెవరికి కావాలో ఇది ఆర్డర్ చేసి తీసుకోండి. ముఖ్యంగా యంగ్స్టర్స్ 14 ఏళ్ల నుంచి 40 ఏళ్ల మధ్యన ఉండేటువంటి వాళ్ళు తప్పకుండా ఇది వేసుకోవాలి. అంటే రెగ్యులర్గా బైక్ మీద ట్రావెల్ చేసేటువంటి వాళ్ళు, రెగ్యులర్గా రిస్క్ బిజినెస్ చేసేటువంటి వాళ్ళు, తర్వాత క్యాష్ మొటిలిటీ బిజినెస్ చేసేటువంటి వాళ్ళు ఇది వేసుకుంటే మంచిది. ఎందుకోసం అంటే వ్యాపారస్తులకు ఏంటంటే వాళ్ళు బిజినెస్ ఎప్పుడు బాగానే జరుగుతుంది, కానీ నెగిటివ్ పసిగట్టగలిగితే చాలు వాళ్ళు. సో ఇది నెగిటివ్ పసిగట్టగలుగుతుంది. ఇది మీకు మెడలో వేసుకుంటే మీకు రక్ష ఉంటుంది. కాబట్టి ఇది రక్షణకి ఈ యొక్క కృష్ణాంగారమాల ధరించండి, బాగుంటుంది. అయితే ఇది మేము దారంలో అల్లించాం కాబట్టి కొంచెం ఇది చాలా డెలికేటెడ్గా ఉంటుంది. మీరు ఏం చేయాలి అంటే ఈ మాల తీసుకోగానే వెండిలో అల్లించి ఈ మాల మెడలో వేసుకోండి. మీకు లైఫ్ టైం ఒక్కసారి వేసుకుంటే లైఫ్ టైంకి ఈ మాల ఉంటుంది. ఇది నల్లబడిపోవడం కానీ రంగు పోవడం ఉండదు. ఎందుకోసం అంటే ఇది న్యాచురల్గా బ్లాక్, న్యాచురల్ బ్లాక్ కలర్, అందుకోసమే కృష్ణ అంగారమాల అంటారు. ఇది కృష్ణ స్ఫటికమాల. సో ఇది ఎక్కడా దొరకదు మార్కెట్లో, మన దగ్గర మాత్రం ఉంటుంది. ఇది ప్రత్యేకంగా వేరే కంట్రీ నుంచి మేము ఇంపోర్ట్ చేయించి మరీ చేయించాను కాబట్టి ఇది శ్రీచక్ర పీఠానికి సంబంధించిన ఫాలోవర్స్కి మాత్రమే ఇది స్పెషల్గా ఇవ్వబడుతుంది. శ్రీమాత్రే నమః.